కింద కిందట గుండె నొప్పి వస్తే ఎంబడే ప్రైవేట్ దవాఖానకు తీసుకువెళ్ళిండు. వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ తీస్తుండగా ఇయాల మబ్బులో జీవిపోయింది సారు. ఇప్పుడు సారుకు అరవై రెండేండ్లు. తెలవగానే పార్టీ లీడర్లు అందరూ దవాఖానకు ఉరికి వచ్చిండ్రు. ఇప్పుడు హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మాగంటి గోపీనాథ్ సార్ ఉన్నాడు. మునుంబెట్టి మూడు సార్లు గెలిచిండు. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడే చేరికయ్యిండు. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులుగా కానించి అన్ని పదవులు చేసిండు. ముప్పై ఏండ్లు కష్టపడ్డాడు. రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిండు. ఇంకా బీఆర్ఎస్లో వచ్చి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. సీనియర్ లీడర్ గోపీనాథ్ సార్ కాలం చేసిండు అని తెలిసిన కార్యకర్తలు, పార్టీ లీడర్లు వచ్చి బాధపడుతున్నారు. ఆయన తోటి అనుబంధాన్ని యాది చేసుకుంటూ అన్ని పార్టీ లీడర్లు, సీఎం రేవంత్ రెడ్డి సారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ సీఎం కేసీఆర్ సారు వచ్చి బాధపడుతున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాబట్టి అధికార లాంఛనాలతో జూబ్లీహిల్స్ మహాప్రస్థానంలో ఆఖరి కార్యం నడిచింది.